ఈ మధ్యలో కామెంట్లు పెడతారు, రజనీకాంత్ అన్నా నువ్వు ట్రాక్ తప్పినవే, నువ్వు ఇవన్నీ పెడతారు. ట్రాక్ తప్పుడు కాదు, సరైన ట్రాక్లో పోతానా. మీరు ట్రాక్ తప్పిర్రు, నాకు మెసేజ్ పెట్టేటోళ్ళు ట్రాక్ తప్పిర్రు. మనకి ఏం శాత కాదు, నియోజకవర్గంలో వెయ్యి ఓట్లు పన్నెండు వందల ఓట్లు రావు అని పట్టుకొని ఇప్పుడు నేను జాకీలు పెట్టి లేపాలా కావచ్చు, హైడ్రాలిక్ యంత్రాలు పెట్టి లేపాలా కావచ్చు. ఇదేనా లీడర్ అనేటోడు? వానికి వాడు సొంతంగా లీడర్గా తయారు కావాలి, స్థానిక సమస్యల పట్ల కొట్లాడాలి. అటువంటి వాడిని మనం మీడియా పరంగా ముందుకు తీసుకుపోతాం. నాకు BJP అంటే అభిమానం, నరేంద్ర మోడీ అంటే అభిమానం. తెలంగాణలో ఒక్కసారైనా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే కోరిక నాకున్నది. నాకే కాదు, నాకంటే మించి కూడా చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళకు కూడా ఉన్నది. తెలంగాణలో BJP అభిమానులు అన్ని రాష్ట్రాలకి వెళ్ళి కంపేర్ చేస్తే తెలంగాణలో ఎక్కువ ఉన్నారు. తెలంగాణలో BJP రావాలని. మరి ఎక్కడ పోతుందంటే నాయకత్వ లోపం. వాస్తవానికి ఇది మాట్లాడుకోవాలి, తప్పేం లేదు. నేను రాజాసింగ్ లెక్క కాంట్రవర్సీగా మాట్లాడలేను, కానీ క్లియర్గా చెప్తున్నా, అడ్వైజ్ చేస్తున్నా, నేను సలహా ఇస్తున్నా, సూచనలు ఇస్తున్నా. మీరు మరి మీకు ఇష్టం ఉంటేనో తీసుకోండి, లేకపోతే లేదు. ఎన్ని రోజులండి ఈ జాకీలు పెట్టి లేపడం, ఈ హైడ్రాలిక్ యంత్రాలు పెట్టి లేపినా లేచే పరిస్థితి లేదు కొంతమంది. మనం అనుకున్నాం గతంలో కంటే ఇప్పుడు రామచంద్రరావు గారు వచ్చారు, అందరినీ కలుపుకోబోతారు, చేస్తారని చెప్పేసి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో గందరగోళం ఏర్పడ్డది. గందరగోళం కాదు, ఉమ్మడి వరంగల్ జిల్లాలో చాలామంది దగ్గర దగ్గర నాకు ఒక రెండు వందల మెసేజ్లు మూడు వందల మెసేజ్లు వచ్చినాయి. ఏమైంది, BJP ఎక్కడ పోయింది ఉమ్మడి వరంగల్ జిల్లాలో, మరి ఏం జరిగింది అనేది ఒక్కసారి మనం విశ్లేషణ చేయాలి. ఆ విశ్లేషణ చూడండి మిత్రులారా, మొన్న ఇరవై రెండు మందికి ఏదో పదవులు ఇచ్చారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీలో జనరల్ సెక్రటరీ పవర్ఫుల్ ఉంటుంది అధ్యక్షుని తర్వాత, జనరల్ సెక్రటరీ తర్వాత వైస్ ప్రెసిడెంట్లు. రాష్ట్ర రాష్ట్ర కార్యవర్గం గురించే మాట్లాడతాను. మరి రాష్ట్ర కార్యవర్గంలో ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఎన్ని పదవులు ఇచ్చారు, ఏం పదవులు ఇచ్చారు, ఎన్ని జనరల్ సెక్రటరీలు ఇచ్చారు, ఎన్ని వైస్ ప్రెసిడెంట్లు ఇచ్చారు అనేది ఇప్పుడు సమస్య. సరే, ఉమ్మడి వరంగల్ జిల్లాని కాసేపు పక్కా పెడితే అసలు రాష్ట్రంలో ఒక ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా పదవులు ఇచ్చిండ్రా, స్టఫ్ ఉన్నోళ్ళకి ఇచ్చిండ్రా? మరి ఈ విధంగా స్టఫ్ ఉన్నోళ్ళకి ఇవ్వకపోతే భారతీయ జనతా పార్టీ నెక్స్ట్ ప్రభుత్వాన్ని ఎట్లా ఏర్పాటు చేస్తుంది? పోలీసు వాళ్ళని అడిగినా చెప్తారు BJP కే మా ఓటని. ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు BJP కి ఓటు అంటారు, చదువుకున్న ప్రతి ఒక్కరు BJP కి ఓటు అంటే ఎలా ఊళ్ళలో పోయి రైతులతో కూడా నరేంద్ర మోడీ అంటారు, ఓటు BJP కి అంటారు. మరి ఎక్కడ పోతుంది? అటు పార్లమెంట్ చూస్తేనో ఎనిమిది సీట్లు వచ్చినాయి, మరి ఇక్కడ అసెంబ్లీలో ఎందుకు బీకినాయి? అసెంబ్లీలో కూడా ఎనిమిది సీట్లే. మరి ఎందుకు బీకినాయి అసెంబ్లీలో అంటే కారణం ఏంటిదంటే నాయకత్వ లోపం అని డైరెక్ట్ చెప్పుకోవాలి మనం. మరి దీని గురించి విశ్లేషణ అనేది చాలా అవసరం. ఇక అంటారు BJP కి వీడు వ్యతిరేకంగా మాట్లాడు, ఎందుకు వ్యతిరేకంగా ఉన్నదా? ఏది కరెక్ట్ చేస్తే అది మాట్లాడతాం. రేవంత్ రెడ్డి మంచి పని చేస్తే మంచి పని చేసిండు అంటాం, లేకపోతే తిడతాం. బీఆర్ఎస్ వాడు మంచి పని చేస్తే మంచి పని చేసిండు అంటాం, లేకపోతే తిడతాం. ప్రశ్నించడం మా హక్కు. BJP అంటే అభిమానం ఉంటుంది, BJP కి ఓటేస్తాం, BJP కోసం పనిచేస్తాం, BJP గెలవాలని మనసులో అనుకుంటాం. కానీ BJP కోసం పనికి మాలో ఎవరిని పడతావని హైడ్రాలిక్ యంత్రాలు పెట్టి కస్స కస పైకి లేపే పరిస్థితి మా దగ్గర లేదు మిత్లా మిత్లారా.
ఇలా ఉమ్మడి వరంగల్ జిల్లా గురించి ఫస్ట్ మాట్లాడదాం, రాష్ట్రం గురించి నెక్స్ట్ మాట్లాడదాం. ఐదు నిమిషాల వీడియో మిత్రులారా, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లా గురించి మాట్లాడాలంటే ఈయన పేరు డాక్టర్ కాళీప్రసాదరావు, పగడాల కాళీప్రసాదరావు అంటారు. ఆర్థోపెడిక్ డాక్టర్. అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో డాక్టర్ కాళీప్రసాద్ అంటే తెలియని వాళ్ళు లేరు. ఈయన ఐఎంఏ స్టేట్ ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తారు. అటువంటి డాక్టర్ కాళీప్రసాదరావు మేము ఈయన ఏమంటాం అంటే ఒక గార్డియన్ హాస్పిటల్ అన్నది, దీన్ని పేదల హాస్పిటల్ అంటాం మేము. పేదల ప్రైవేట్ హాస్పిటల్ అని పేరు పెట్టిన నేనే. ఎందుకంటే ఎవరు వచ్చినా, ఎక్కడి నుంచి ఊళ్ళకి ఎవరు వచ్చినా ఓ యాభై వేల బిల్ అయిందంటే అన్న ఓ ఇరవై వేలు తీసేయి, ఓ పదివేలు తీసేయి, పదిహేను. మేము నేనే కాదు, రాజకీయాలకు అతీతంగా బీఆర్ఎస్ ఓడు, కాంగ్రెస్ ఓడు, BJP ప్రతి ఒక్కరు, కమ్యూనిస్ట్ పార్టీల కాంచెలు ప్రతి ఒక్కరితో మంచుకునే వ్యక్తినే. ఈయనకు అసలు రాజకీయాలు అవసరం లేకుండే, కానీ BJP అంటే ఇష్టం ఉండి, నరేంద్ర మోడీ అంటే ఇష్టం ఉండి, మన దేశానికి రక్షణ BJP అనుకొని భారతీయ జనతా పార్టీలోకి వచ్చిండు. పరకాల నియోజకవర్గం నుంచి వెళ్ళి టికెట్ ఇచ్చిర్రు. టికెట్ ఇస్తే ఎప్పుడు కూడా పరకాల నియోజకవర్గంలో మనకు పదివేల ఓట్లు కూడా దాటిన దాఖలాలు అయితే ఇప్పుడు లేవు. అటువంటి పరకాల నియోజకవర్గంలో ఈయనకు ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఐదు అంటే దగ్గర దగ్గర సుమారుగా నలభై వేల ఓట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి. అంటే ఈడ భారతీయ జనతా పార్టీ స్ట్రాంగ్ కాబోతా ఉన్నది. డాక్టర్ కాళీప్రసాద్ కనుక కొంత మంచిగా ఎంకరేజ్ చేస్తే, పార్టీ ఎంకరేజ్ చేస్తే ఈయన ముందుకు పోతాడు. ఏమైనా ఐఎంఏ స్టేట్ ప్రెసిడెంట్ చేసిన వ్యక్తి మంచి ఓట్లు తీసుకొచ్చిండు పరకాల. మరి ఈయన స్టేట్ వైస్ ప్రెసిడెంట్కి పనిచేయడా? స్టేట్ జనరల్ సెక్రటరీకి పనిచేయడా? ఇలాంటి వ్యక్తులు పనిచేయరా? అసలు వీళ్ళకి ఇచ్చిన పదవులు ఏంటిది, వీళ్ళకి ఇచ్చిన ప్రోటోకాల్ ఏంటిది? ఇది ప్రశ్నించద్దు. ఇక పోతే రెండో వ్యక్తి, రెండో వ్యక్తి ఎవరంటే RAO PADMA గారు. ఇక్కడ BJP ముప్పై వేల ఎనిమిది వందల ఇరవై ఆరు ఓట్లు. అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఓ ముగ్గురికి ఓట్లు బాగా వచ్చినాయి. అందులో ఈవిడ రెండో వ్యక్తి RAO PADMA. సో ఈవిడ హనుమకొండ జిల్లా వరంగల్ వెస్ట్ కాన్స్టిట్యున్సీ నిలబడ్డారు. ఒకసారి ఇక్కడ వెస్ట్లో ధర్మారావు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎమ్మెల్యేగా గెలిచిర్రు. ఇక ఆ తర్వాత వెస్ట్లో ఓట్లు పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేల ఓట్లు దాటలే, ముప్పై వేల ఓట్లు వచ్చినాయి. అంటే గట్టి ఫైట్ ఇచ్చిండ్రు సీనియర్ నాయకురాలు. మరి ఈవిడకి ఏది పదవి? ఓ state vice president, general secretary ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలేదు? వరంగల్ ఎందుకు మర్చిపోయారు? అంటే మాకున్న ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నదే పెద్ద దిక్కులు గివిళ్ళు. ఇంకా పోతే మిత్రులారా, ఇంకా చెప్తున్నా, ఇది RAO PADMA గారు. మరి RAO PADMA గారికి ఎందుకు ఇవ్వలేదు? గతంలో హన్మకొండ జిల్లా ప్రెసిడెంట్గా కూడా పనిచేసారు. ఇక పోతే the very very important person ఎవరంటే ERRABELli Pradeep Rao. ఈయన తూర్పు నియోజకవర్గం, ఈయనకు స్పెషాలిటీ ఏంటంటే తూర్పు నియోజకవర్గంలో రెండో ప్లేస్లో వచ్చిండు, యాభై రెండు వేల నూట ఐదు ఓట్లు. ఇక్కడ మైనార్టీలు ఎక్కువ ఉన్నా కూడా యాభై రెండు వేల నూట ఐదు ఓట్లు వచ్చి రెండో స్థానంలో. ఇక కొంచెం ముందుకు పోతే గెలిచే కథనే.
మరి ఈయనకేది ప్రోటోకాల్ ఏది? ఎందుకు ఇయ్యలే పదవులన్నీ ప్రశ్నిస్తా ఉన్నా. ఏ వీళ్ళు అర్హులు కాదా? ఈయన స్టేట్ వైస్ ప్రెసిడెంట్కో స్టేట్ జనరల్ సెక్రటరీకో ఈ యొక్క ERRABelli Pradeep Rao అర్హుడు కాదా? మరి వీళ్ళ ముగ్గురు ఇప్పుడు నేను చెప్పినా కదా, ఆ ముగ్గురిట్లల్లా ఎవరికి పదవులు ఇచ్చినా కూడా రేపు పొద్దున ఉమ్మడి వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ ముందుకు పోదా? ఏం మేము ప్రశ్నించకూడదా, అడగకూడదా? ఇంకా వీళ్ళే కాదు మిత్రులారా, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి కనుక మనం మాట్లాడుకుంటా పోతా ఉంటే ఈయనను పట్టుకొని మేధావి అని చెప్పేసి పట్టుకొచ్చిర్రు SEETharam Naik. ఈయన గతంలో ఎంపీగా పనిచేసిండు, గతంలో మంత్రిని ఓడగొట్టిండు, కాంగ్రెస్ కాంగ్రెస్ మంత్రిని బీఆర్ఎస్లో ఉన్నప్పుడు. ఐదు రోజులకు ముందే టికెట్ కన్ఫర్మ్ చేస్తే లక్షకు పై చిలుకు ఓట్లు వచ్చినాయి మహబూబాబాద్ పార్లమెంట్లో. మరి అటువంటి వ్యక్తి ఈయన మేధావి, ప్రొఫెసరు, ఈయనకు ఒక విజన్ ఉన్నది. ముందే భారతీయ జనతా పార్టీ పెద్దలతో కూడా ముందే మాట్లాడిండు, బంజారాలు పన్నెండు కోట్ల మంది బంజారాలు ఉన్నారు, వాళ్ళ కోసం నేను పనిచేస్తా అని చెప్పేసి ముందుకు వచ్చిండు. మరి ఈ వీరు స్టేట్ వైస్ ప్రెసిడెంట్గానో స్టేట్ జనరల్ సెక్రటరీగానో వీళ్ళు పనికిరారా? మరి నేషనల్ టీంలకు ఏమైనా తీసుకుంటానా? ఇక పోతే AROORI RAMESH, ఈయన బీఆర్ఎస్లు ఉండే, మరి ఈయన కూడా రెండు లక్షల చిల్లర ఓట్లు వచ్చినాయి వరంగల్ పార్లమెంట్లో. మరి వీరికి ఇచ్చిన స్థానం ఏంటిది? గతంలో కొండేటి శ్రీధర్కు భారతీయ జనతా పార్టీలో ఎస్సీ సెల్ స్టేట్ ప్రెసిడెంట్ ఉండే, మరి ఇప్పుడు ఎక్కడ పోయింది పదవి? తీసేసిర్రు. ఏం పదవి ఇస్తారు? ఎందుకు వీరు స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా స్టేట్ జనరల్ సెక్రటరీగా ఎందుకు తీసుకోరు? ఇక పోతే కీర్తిరెడ్డి గారు, ఇలా కొంతమంది చెప్తారు, ఏం చెప్తారంటే దత్తాత్రేయ గారి బిడ్డకి ఇచ్చినాం, అలాగే బదం బాలరెడ్డి కొడుకు ఇచ్చినాం అంటారు. మరి జంగారెడ్డి కోడలికి ఎందుకు ఇవ్వలేదు? అసలు జనసంఘం నుంచి గెలిచిండు, జనసంఘం ఉన్నప్పటి నుంచి జంగారెడ్డి పేరు తెలియని వాళ్ళు దేశంలో ఎవరు ఉండరు. నరేంద్ర మోడీతో సహా జంగారెడ్డి అంటే పేరు తెలియని వాళ్ళు ఉండరు. ఎందుకంటే మన దేశంలో రెండు ఇద్దరే ఇద్దరు ఎంపీలు గెలిస్తే అలా ఒకళ్ళు జంగారెడ్డి BJP నుంచి. మరి వాళ్ళ కోడలైన కీర్తిరెడ్డి భూపాలపల్లి నియోజకవర్గం నుంచి నిలబడతా ఉన్నది. మరి ఆవిడకేది పదవి? ఎందుకు ఆవిడకు స్టేట్ వైస్ ప్రెసిడెంట్ పదవికి అర్హురాలు కాదా? స్టేట్ జనరల్ సెక్రటరీకి అర్హురాలు కాదా? ఎక్కడి నుంచి ఇచ్చిర్రు మీరు పదవులు? నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇవన్నీ పక్కా పెడితే నర్సంపేట నుంచి ఉంటుంది రాణి రుద్రమ. నర్సంపేట సంగతి పక్కా పెట్టండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇలా ఎక్కడ ఇష్యూ అయినా కూడా ఈవిడని తీసుకుపోయి ప్రెస్లో ప్రెస్ మీట్ పెట్టిస్తా ఉన్నారు. మరి ఆవిడ స్టేట్ వైస్ ప్రెసిడెంట్కి పనిచేయదా? స్టేట్ జనరల్ సెక్రటరీకి ఆవిడ పనిచేయదా? ఇవన్నీ ఏవి లేవు. అంటే నేనేమంటున్నా అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే భారతీయ జనతా పార్టీ ముందుకు పోవాలంటే ఇటువంటి గొంతుకలు అవసరం, ఇటువంటి గొంతుకలు అవసరం భారతీయ జనతా పార్టీ ముందుకు పోవాలంటే. ఇక పోతే రాష్ట్ర రాష్ట్రంలో మరి ట్రాన్స్పరెంట్కి ఇచ్చిన పదవులు అంటే ఈయన కాటిపల్లి వెంకటరమణారెడ్డి. నాకు నేను ఎందుకంటే నేను ఎక్కువ కాటిపల్లి వెంకటరమణారెడ్డితో నాకు ఎక్కువ సంబంధాలు లేవు వాస్తవానికి. నేను ఒక మాట చెప్తున్నా, ఈ కాటిపల్లి వెంకటరమణారెడ్డి ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడదొబ్బిండు.
మొగోడు. వాస్తవాన్ని చెప్పాలంటే భారతీయ జనతా పార్టీలో మీసాలు తిప్పే మొగోడు అంటే అంతేగా నేను చెప్తే తాటిపల్లి వెంకట రమణారెడ్డి. ఇలా నో డౌట్, నో డౌట్ అంటే నో డౌట్. ఇద్దరు ముఖ్యమంత్రులను కామారెడ్డిలో ఓడగొట్టడం అనేది మామూలైన విషయమా? కేసీఆర్ని ఓడగొట్టిండు, ఇప్పుడున్న ముఖ్యమంత్రిని ఓడగొట్టిండు. మరి ఏది ఆయనకేది పదవి? ఎందుకు ఇవ్వద్దు? ఎమ్మెల్యేలకు ఎందుకు ఇవ్వద్దు? ఇటువంటి వాళ్ళను రాష్ట్రం మొత్తం దింపితే ముందుకు పోదా? పాల్వా హరీష్ ఉన్నాడు, పాల్వా హరీష్కి ఏది? మంచి ఇంటలెక్చువల్, ఆర్థోపెడిక్ డాక్టరు, మంచి వక్త, మంచి సబ్జెక్టు, స్థానిక సమస్యల పట్ల కొట్లాడతాడు ఇప్పుడు అక్కడ. మరి ఏది? చెప్పుకుంటా పోతే చాలామంది ఉన్నారు, ఇంకా మిగిలిపోయారు. ధర్మపురి అరవింద్ను నేషనల్ పార్టీలో తీసుకుంటారా, ఈటల రాజేందర్ నేషనల్ పార్టీలో తీసుకుంటారా, రఘునందన్ రావును నేషనల్ పార్టీలో తీసుకుంటారా, డీకే అరుణమ్మను మళ్ళీ నేషనల్ పార్టీ, ఎంతమందికి నేషనల్ పార్టీలో తీసుకుంటారు? ఇక్కడ ఏవి పదవులు అని అడుగుతున్నా. మంచి మంచి మాట్లాడే వక్తలు మొత్తం భారతీయ జనతా పార్టీలో ఉంటారు. కానీ భారతీయ జనతా పార్టీలో మాట్లాడే మంచి వక్తలు, మంచి లీడర్లను వెనక బెంచీలేస్తారు ఈ నాయకులని ప్రజలందరూ మాట్లాడుకుంటారు, నేను కాదు మాట్లాడేది. భారతీయ జనతా పార్టీ పోవాలంటే ఇప్పుడు నేను చెప్పిన గొంతుకలు వీళ్ళే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇలాంటి గొంతుకలు అన్ని అన్నింటినీ ముందుకు తీసుకుపోవాలి. ముందుకు తీసుకుపోయినప్పుడు భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ముందుకు పోతుంది, ఏ విధంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది? ఆల్రెడీ మన దగ్గర పరిస్థితులు మంచిగా లేక ఉన్న చక్రధర్ గౌడ్ అంటే ఆయన ఆయన భారతీయ జనతా పార్టీ ఉండే యంగ్ అయింది ఆయన మీకు, ఆయన బాయ్ ఇంకో కొత్త పార్టీలో బాయ్ నిన్ననే. ఇట్లనే ఎట్లుంటుందంటే మిట్లారా, నేను చెప్పేది ఏంటంటే ఈ జాకీలు పెట్టు లేపుడు కాదు, వీళ్ళకి ఏవి పదవులు. భారతీయ జనతా పార్టీ అంటే అభిమానం ఉంటే వీళ్ళకి పదవులు ఏవని అడగండి, ప్రశ్నించండి. కానీ మావోని జోక్తలేవు, మావోని జోక్తలేవు అంటే మాత్రం ఇది మంచిది కాదు, ఇది శుభ పరిణామం కాదు భారతీయ జనతా పార్టీకి. ఎప్పుడు చూసినా ఒకరితో అలియన్స్ అయ్యి మనం గెలవాలని చూసుడు తప్పితే మనం ఒంటరిగా గెలవాలనే ఆలోచన మనకు లేదా? ఒంటరిగా మనం గెలవలేమా? భారతీయ జనతా పార్టీకి అంత సత్తా లేదా? పార్లమెంట్లో ఎనిమిది సీట్లు వచ్చినా ఎందుకు అసెంబ్లీ ఎన్నికలలో రాలేదు? ఎందుకు రేపు పొద్దుగాల స్థానిక సంస్థల ఎన్నికలలో, సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలలో ఎందుకు రాదు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. లీడర్లు లేరా? నిలబడటం లేరా? గెలిచటం లేరా? పార్టీ కోఆపరేట్ చేయాలి, నేషనల్ పార్టీ దాకా తీసుకుపోవాలి ఇటువంటి ఇష్యూస్ను. అయ్యా దండం పెడతాం, అధ్యక్షుల వారు రాష్ట్ర అధ్యక్షుని దండం పెట్టి చెప్తాను, నేను చెప్పిన లిస్టే కాదు. ఇంకా ఉమ్మడి నల్గొండల సైదిరెడ్డి ఉన్నాడు, ఆయన కూడా గట్టి నాయకుడే. అటువంటి వాళ్ళ ముందు తీసుకుపోరు. ఎందుకు ఎందుకు తీసుకుపోద్దండి? ఎందుకు తీసుకుపోద్దు? వేరే పార్టీలకే లేకపోతే సీనియారిటీ బీక్తుందా? పార్టీలు తీసుకోవాలి, వాళ్ళతో పని తీసుకోవాలి, వాళ్ళతో ఎప్పటికీ టచ్లో ఉండాలి రాష్ట్ర అధ్యక్షులు. అప్పుడు వాళ్ళందరూ ఎడిపోకుండా ఉంటారు, మంచిగుంటారు. అరే మన కుటుంబంలోనే మన ఇంట్లోతోనూ నాలుగు రోజులు మాట్లాడకపోతే పక్కింటి మాట్లాడతారు, మనతో పక్కా పెడతారు మన చుట్టపోలు. అటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మిత్రులారా, నేను చెప్పేదంటే జాకీలు పెట్టి లేపుడు కాదు, భారతీయ జనతా పార్టీలో గందరగోళం ఉన్నది. ఆ గందరగోళం పోవాలంటే ఉమ్మడి వరంగల్ జిల్లాకు పూర్తిగా అన్యాయమే. మొత్తం సికింద్రాబాద్ పార్లమెంటు అటు నల్గొండ నుంచి వెళ్ళి మొత్తం ఇచ్చిర్రు, కథం క్లోజ్.
ఇట్లయితే పార్టీ ఎక్కడి నుంచి ముందుకు పోతుందండి? పార్టీని నమ్ముకొని చాలామంది ఉన్నారు. ఈ పార్టీ కోసం మాట్లాడి మాట్లాడి కేసులు పడతా ఉన్నాయి, పట్టించుకునేటోళ్ళు లేరు, పట్టించుకునేటోళ్ళు లేరు. ఇంతసేపు సూష్టోళ్ళు కూడా, ఈ సూష్టోళ్ళు అంటే నాకు ఫస్ట్ పరమ చిరాకంటే సూష్టోళ్ళ గురించి మాట్లాడతాను. మనం చెప్పేది భారతీయ జనతా పార్టీ గురించి ఇట్లా లేపాలే, పైకి లేపాలి, అప్పుడే అన్న రజనీకాంత్ అన్న తోపు అని చెప్పి చప్పట్లు కొడతారు. ఇదా ఇదేనా భారతీయ జనతా పార్టీలో ఏం లోపాలను అవి చెప్పాలి, అప్పుడు చప్పట్లు కొట్టండి. ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నా కోపంతో కాదు, ఇవి అన్నింటినీ కనుక సెట్ చేసుకుంటే భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుందని చెప్తా ఉన్నా. ఇలా రాజాసింగ్ ఉన్న ఎమ్మెల్యేని మనం మిస్ చేసుకున్నాం, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అనద్దు, ఏడుగురే మనకి ఎమ్మెల్యేలు ఇప్పుడు. ఎందుకు మరి రాజాసింగ్ బయటికి పోవడానికి కారణం ఏంటిది? ఉన్న ఎమ్మెల్యేని కాపాడుకోలేక కొత్త ఎమ్మెల్యేని ఎట్లా తయారు చేసుకుంటాం మనం? వివేక్ బాయ్, రాజగోపాల్ రెడ్డి బాయ్, విజయశాంతి బాయ్, చూస్తాను చూస్తాను ఉన్నంత కాలే ఎక్కడ జరిగెళ్తుందండి BJP? ఇవన్నీ ఒక్కసారి ఆలోచించాలి మిత్రులారా. నేను చెప్పేది నిజమా కాదా? నా యొక్క విశ్లేషణ పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.